ఉదయాన్నే మనం తినే ఆహారం మన ఆరోగ్యాన్ని అలాగే మన మూడ్ని ప్రభావితం చేస్తుంది అని మీకు తెలుసా? ఈ వీడియో ఫ్లైకీలో జనరేట్ చేయబడింది. ఆహారం మన శరీరానికి ఫ్యూల్ లాంటిది. కాబట్టి సరైన ఆహారాన్ని సరైన మోతాదులో మన శరీరానికి ఇవ్వాలి. సరైన ఆహారం అంటే ఆహారం అత్యంత పోషక విలువలు కలిగి ఉండాలి. మన breakfast లో అనేక వెరైటీలు ఉండేలా చూసుకుంటూ ఉంటాం. కానీ అందులో ఎలాంటి పోషక విలువలు ఉన్నాయి అని చూడము. ఉదయాన్నే breakfast లో ఓట్స్, టొమాటో కారెట్ బీన్స్తో చేసిన ఉప్మా, అల్లం జీలకర్రతో పెసర దోశ, పెసరపప్పు మిరియాలతో చేసిన పొంగళి, రాగి ఇడ్లీ, రాగి జావా, బిసిబెలె బాత్, కర్డ్ రైస్ తీసుకోవడం మంచిది. breakfast కి హాఫ్ అన్ అవర్ ముందు బొప్పాయి, జామ, అరటి, ఖర్బూజా లాంటి పళ్ళు తినడం వలన ఇతర రొటీన్ breakfast ఐటమ్స్ తక్కువగా తింటాం. అలాగే నాలుగు నానపెట్టిన బాదం మరియు మూడు వాల్నట్స్ ప్రతిరోజూ తీసుకోవాలి. దయచేసి డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అయిన పూరి, వడ, మైసూరు బజ్జీ, పునుగులు లాంటి వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఎప్పుడు అయినా పొట్టలో నాలుగు వంతులలో ఒక వంతు ఖాళీగా ఉండేలా చూసుకోవాలి. కడుపు నిండా తింటే దానిని అరిగించడానికి చేసిన ప్రయత్నంలో శరీరం అలసిపోతుంది. కాబట్టి హెవీ breakfast తరువాత మనకు బద్ధకంగా ఉండి నిద్ర వస్తుంది. తద్వారా మనం చేయాలి అనుకున్న పనులను మనం సరైన సమయంలో చేయలేము. ఉదయం తేలికగా జీర్ణమయ్యే పోషక ఆహారం తీసుకోండి. ఇదే నిజమైన ఆరోగ్యానికి మార్గం.